రాష్ట్రంలో పుల్లారెడ్డి స్వీట్స్ ఎంత ఫేమసో కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మ జాతరలో వీరభద్రస్వామి స్వీట్స్ అంతే ఫేమస్. ఈ స్వీట్స్ ను కొనుగోలు చేసేందుకు భారీగా భక్తులు చేరుకొని అక్కడ స్వీట్స్ కొనుక్కోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా వీరభద్రస్వామి దుకాణం యజమాని విశ్వతో మా ఆంధ్రన్యూస్ రాయలసీమ ప్రతినిధి బి అబ్రహం మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్రన్యూస్ ను.
భవనం మన ప్రస్తుతానికి కోసిగి మండల కేంద్రంలో శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి ప్రాంగణంలో మనం ఉన్నాం. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే మరి వీరభద్ర స్వామి స్వీట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందని ఇక్కడ చెప్పుకుంటారు. అయితే గత సంవత్సరం కంటే ఈసారి ఎలా తయారు చేశారు, వంట సమగ్రహాన్ని అనేది ఏ విధంగా చేస్తారు అనే విషయాన్ని మనం పూర్తిగా అడిగి తెలుసుకుందాం. ఇక్కడ వీరభద్ర కానీ, విశ్వ కానీ, శివ కానీ, అదేవిధంగా వంట సామగ్రహాన్ని తయారు చేసే రాముడు కూడా మన ఉన్నారు ఇక్కడ. అయితే మనం ఒకసారి ఈ కొట్ట యజమాని దగ్గర వీరభద్రస్వామి ఉన్నారు, ఆయనతో మనం అడిగి తెలుసుకుందాం. వీరభద్రస్వామి గారు, ఈసారి ఈ జాతరలో ఎలాంటి స్వీట్ తయారు చేశారు?
స్వీటు ప్రతి సంవత్సరం అనుకున్న ఒక సంవత్సరం సంవత్సరం వెరైటీగా ఈ సంవత్సరం రాఘవేంద్ర స్వామి ఫోటో పెట్టి 15 అడుగులు హైట్గా చేసినాము. చాలా అందంగా చేసినాము. డాల్డా వేసి చాలా నీట్గా చాలా కష్టంతో తయారు చేసిన మాస్టర్ రాము మా షాపు కోసిగి రేణుక ఎల్లమ్మ జాతరలో కోసిగిలో తయారు చేసినాం.
అదేవిధంగా మన దగ్గర విశ్వ ఉన్నాడు. ఎందుకంటే విశ్వ గత సంవత్సరం కంటే ఈసారి చాలా చక్కగా ఈ యొక్క స్వీట్ గురించి వివరిస్తారని తెలుసుకుందాం. విశ్వ గారు, ఈసారి ఎలా తయారు చేశారు, ఏంటి, ఏ స్వీట్ తయారు చేశారు?
సార్, గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా మంచిగా చేసాం. గత సంవత్సరం మన దీని వచ్చేసి కాన్సెప్ట్ వచ్చేసి ఏదో ఒక సక్సెస్. పోయిన ఏడాది గవిసిద్ధేశ్వర పెట్టిండి, అంతకన్నా ముందు పునీత్ రాజ్ కుమార్ పెట్టింటి. ఈసారి ఇంకా బాగా చేయాలని మన రాఘవేంద్ర ఇక్కడే మన చుట్టుపక్కల ఉన్న మన గ్రామాల్లో ఉండే స్వామి కొలువైన రాఘవేంద్ర స్వామి ఫోటో పెట్టినాము. చాలా అద్భుతంగా చేసాం. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. కానీ మాకు ఏమంటే మన ప్రాబ్లం ఏమంటే గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం జనాలు తక్కువైనాయి. ఎందుకంటే వర్షాలు లేవు, పంటలు తక్కువైనాయి. అందుకోసమే దానివల్ల అదే కారణం వల్ల జనాలు వలసపోయినారు. ఆ వలసపోయిన కారణం వల్ల జనాలు తగ్గినారు.
సరే, ఇంత భారీ ఎత్తున చేశారు, ఇదంతా అమ్ముడు పోతుంది అంటారా?
ఇది ఒక భాగమే, ఇంకా రెండు భాగాలు అమ్ముడుపోతుంది. ఇదంతా ఇప్పుడు మనము రాఘవేంద్ర స్వామి ఫోటో పెట్టి ఇప్పుడు ఒక పెద్ద ఇది చేసాం కదా, అది అప్పుడు అంతా కంప్లీట్ సగం కన్నా ఎక్కువ ఖాళీ అయిపోయింది. ఇంకోటి ఇది డమరుగం, ఇది ఇది వచ్చేసి డమరుగం ఎట్లా ఉంటుంది సేమ్ అలా ఉంటుంది. మన సాంప్రదాయబద్ధంగా ఎట్లా ఇచ్చేసాం, మన సాంప్రదాయం ఎట్లా ఉంది దాని యొక్క మాదిరిగా మనం చేసుకుంటూ పోతున్నాం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేస్తాం.
మనకి విశ్వ గారు పూర్తిగా తెలిపారు. అయితే మనం చూస్తున్నట్లయితే స్వీటు మరి డమరుకమని మనం చూసాము. ఆ ఆకారంలో తయారు చేయడం జరిగింది. ఇది మైసూర్ పాకు అని చెప్పుకోవచ్చు. అయితే మనం ఇక్కడ జిలేబీ అండ్ కాజా, అదేవిధంగా పప్పులు, మైసూర్పాకు, తర్వాత కార, ఈ విధంగా రకరకాల వంటలతో మరి ఇక్కడ చిత్రీకరించి చాలా నీట్గా అంటే ప్రజలను ఆకర్షించే విధంగా మరి ఇక్కడ వీరభద్ర స్వామి స్వీటు కొట్లో ఉండదని చెప్పుకోవచ్చు. ఇంకా వీటిని మరి పూర్తిగా ఈ ఇంతే కాదు రెండంతలుగా అమ్ముకొని మరి అమ్ముడుపోతుందనే విషయాన్ని మన దగ్గర విశ్వ గారు తెలిపారు. ఆంధ్ర న్యూస్తో బి అబ్రహాం, కర్నూలు కోసిగి రేణుకెల్లమ్మ ప్రాంగణంలో వీరభద్రస్వామి స్వీటు కొట్లు.